ఈ కార్యక్రమానికి హాజరైన మా తోటి ఉద్యమ సహచరులందరికీ ముఖ్యంగా నేటి నిరుద్యోగులుగుంటూ రేపు మా భవిష్యత్ ఏంటని చెప్పి రోడ్డు మీద వచ్చిన యువతందరికీ జీవతి సాధన కమిటీ నుంచి ఉద్యమాభ్యంగాలు తెలియజేస్తున్నాం మిత్రులారా మనందరికీ తెలుసు ఇదిగో పులి అదిగో పులి కథ మనందరికి తెలుసు ఒట్టి ఒట్టినే ఊరులో పులి వస్తుందని చెప్పి ప్రచారం చేయడం పులి వస్తుందని చెప్పి ప్రజలందరూ కర్రలు పట్టుకొని పులిని కొడదామని చెప్పి ఎదురు చూడటం పులి రాకపోవడం మళ్ళీ ప్రజలు నేర్చుకోవడం ఇది మనందరికి తెలుసు పులి కథ గత నాలుగు నెలల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇదిగో పాడర్ వస్తున్నాను అదిగో పాడర్ వస్తున్నాను ఇదిగో పాడర్ వస్తాం అదిగో పాడర్ వస్తున్నాను ఇదిగో పాడర్ వస్తాం అదిగో పాడర్ వస్తుంది అని చెప్పి జనాల్ని ఊరించి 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 లాస్ట్ కి రేపు ఆగస్ట్ తొమ్మిది ఒక డేట్ ఇచ్చారు ఆగస్ట్ తొమ్మిది సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది ప్రపంచంలో ఆదివాసుల సమస్యల మీద ఆదివాసీ హక్కుల మీద చర్చించాలి మాట్లాడాలి సమస్య పరిష్కారంకి మార్గం చూడాలి తీర్మానం చేయాలని చెప్పి ఐక్య సమితి స్పష్టంగా పేర్కొంది అందుకే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు తొంభై తేదీన మరి అటువంటి ఆగస్టు తొంభై తేదీన రాష్ట ముఖ్యమంత్రి గారు ఆర్డర్ వస్తున్నందుకు మనం సంతోషిస్తున్నాం అందరూ రావాలని ఆహ్వానిస్తున్నాం కూడా మనం అందరూ ఆయన వచ్చిన తర్వాత మన సమస్య పరిష్కారం చేయకుండా మన బాధలు పట్టించుకోకుండా మన రిజర్వేషన్ కోసం మాట్లాడకుండా మన టీచర్ పోస్టుల కోసం మాట్లాడకుండా ఆయనకు తనకు తను వెళ్ళిపోతే ఉపయోగం లేదు అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక ప్రధానమైన ఒత్తిడి తీసుకోవడం కోసమే ఈ ఎనిమిది రోజుల పాటు ఆదివాసీ యువత జీప్ జాతర నిర్వహించారు ఆదివాసీ యువగలం లోకేష్ గారు ఇంతకు ముందు యువగలమని రాష్ట్ర యువగలమని యాత్ర నిర్వహించాడు ఆ సందర్భం కూడా మీకు ఆదివాసులకు రిజర్వేషన్ ఇస్తాం ఉద్యోగం ఇస్తామని చెప్పి లోకేష్ కూడా ప్రకటించాడు ఆదివాసీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు సార్లు ప్రకటించాడు ముఖ్యమంత్రి కాకముందు అరుకు బహిరంగ సభలు కూడా ప్రకటించాడు అంటే ముఖ్యమంత్రి గారు స్థాయిలో వచ్చిన హామీ అమలు చేయకుండా అసలు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే ఏమనాలి మనం ఇచ్చిన హామీని అమలు చేయకుండా ఈరోజు పాటర్ వస్తున్నామంటే మనం సిగ్గుపడాలి మనం తెలుసు ఎవరో ఇంటికి చుట్టలు వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఏదో హామీ ఇచ్చి ఉంటే ఆ హామీ నెరవేర్చలేదు అనుకోండి ఆ ఇంటికి వెళ్ళలా వద్దా అని మొగమాటం కొద్ది మనం ఊగిపోతాం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ సుమారు పదహారు నెలలు అయిపోయింది పదహారు పదిహేడు నెలలు అయిపోతుంది ఈ రోజు వరకు ఒక్క హామీ అమలు సంబంధించి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయకపోవడం చాలా దారుణమైన విషయం అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్న సందర్భంగా హామీల వద్దు ప్రకటనలొద్దు స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం ఈ మెగా డీఏసీలోనే రెండు వేల ఇరవై ఐదు మెగా డీఏసీలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదివాసులందరికీ వంద శాతం టీచర్ పోస్టులు వంద శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనందరూ గమనించాలి ఈ రోజు ముఖ్యమంత్రి గారు చాలా సందర్భంలో అనేక మంది చెప్తున్నారు అరకు పాడరులో వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారు అరకులో వైసీపీ ఎంపీలు గెలిచారు ఈ ప్రాంతంలో కూటమి వాళ్ళకి గెలిపించలేదు అందుకే మీ రిజర్వేషన్ పరిష్కారం కావట్లేదని చెప్పి అనేక మంది మాతో మాట్లాడుతున్నారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోవాలి అరకులో వైసీపీ ఎమ్మెల్యే గెలిచినా ఆడర్లో వైసీపీ ఎమ్మెల్యే గెలిచినా అరకులో వైసీపీ ఎంపీ గెలిచినా ఈ ప్రాంతానికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని గమనాలు పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న ఆదివాసుల పట్ల వైసీపీ పేరు చెప్పి సవతి తల్లి ప్రేమను చూపెడుతున్నారు చిన్న చూపు చూపడు చూపెడుతున్నారు ఇది చాలా దారుణమైనది ఈ రోజు మొత్తం ఏజెన్సీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది లక్షల మంది ఉంటే సుమారు పదహారు లక్షల మంది గిరిజనులు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారు ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజనులకు సంబంధించి చూసుకున్నప్పుడు సీతాంపేటలో జనసేన పార్టీ ఎమ్మెల్యే పారత్పురంలోను టీడీపీ ఎమ్మెల్యే సారూరులో టీడీపీ ఎమ్మెల్యే గిరిజన మంత్రి గారు ఉన్నారు కురుపంలో టీడీపీ ఎమ్మెల్యే రంపటంలో టీడీపీ ఎమ్మెల్యే పోలవరంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే మరి ఇంతమంది ఎమ్మెల్యేలందరూ మీ కూటమి ప్రభుత్వం ఉన్నారు కదా ఇది అరకు పాడంలోనే వైసీపీ ఎమ్మెల్యేలు చెప్పి ఆదివాసుల పట్ల గిరిజన యువత పట్ల గిరిజనులకు రాజ్యాంగ బద్దం కల్పించిన రిజర్వేషన్ పట్ల ఈ రోజు చాలా నిర్లక్ష్యంగా ఆహ్వానించడం సరివైంది కాదు అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంత ముఖ్యమంత్రిగా ఈ ప్రాంత గిరిజనుల సమస్యల మీద ఈ ప్రాంత ప్రజల సమస్యల మీద మీరు ప్రత్యక్షంగా మీరు ఆలోచించి ఈ సానుకూలంగా ఆదివాసం న్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ కోరుతున్నాం గతంలో చెప్పిన అరుకు బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి మీకు హామీ ఇచ్చాడు రెండు వేల ఇరవైలో హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవైలో హామీ ఇచ్చి మీకు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ హామీ నెరవేర్చలేదు నేను జగన్మోహన్ రెడ్డి లాగా చెయ్యను నేను జగన్మోహన్ రెడ్డి అబ్బాయి చేస్తానని చెప్పాడు మరి జగన్మోహన్ రెడ్డి అబ్బాయి చేయాలంటే రిజర్వేషన్ ఇచ్చి ఉండాలి ఈ రోజు వరకు కానీ జగన్మోహన్ రెడ్డి అడుగుల్లో అడుగులు ఎత్తుతూ ఈ రోజు చంద్రబాబు ప్రభుత్వం కూడా వెళ్తుంది మీరు చూడండి రెండు మూడు ఎగ్జాంపుల్ గతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గిరిజన భూములు గిరిజన ప్రాంతం అంతా కూడా కార్పొరేట్ సంస్థలకు ఇచ్చిన రథానికి ఇస్తాడు అదే చంద్రబాబు ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఇప్పుడు అదానికి కూడా ఇచ్చేశాడు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు పెద్ద తేడా లేదు రిజర్వేషన్ ఇస్తారని చెప్పాడు రిజర్వేషన్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా ఇస్తారని చెప్పాడు నాలుగున్నర సంవత్సరాలు ఇప్పటి వరకు చే ఒక మాట కూడా నెరవేర్చలేదు ఒక రిజర్వేషన్ కూడా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి కూడా పిఎస్సీ తీర్మానం చేశారు దాన్ని నాలుగు పని పనికి పనికిరకుండా చేస్తారు అప్పుడు కూడా నాలుగు సంవత్సరం రిజర్వేషన్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి రిజర్వేషన్ ఇవ్వలేదు చంద్రబాబు కూడా రిజర్వేషన్ ఇవ్వలేదు మేము ఏమంటున్నాం చంద్రబాబు గారు పదే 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 హామీ ఇస్తున్నాడు ఆ విశ్వాసం అడుగుతున్నాం ఈ రాష్ట్రంలో రెండు వేల సంవత్సరంలో జీవో నెంబర్ త్రీ ఇచ్చింది కూడా చంద్రబాబు ప్రభుత్వమే మేము కాదనట్లేదు ఆ విశ్వాసంతోనే ఈసారి కూడా రిజర్వేషన్ ఒక గిరిజన యువత చాలా ఎదురు చూస్తున్నారు అటువంటి నేపథ్యంలో చంద్రబాబు గారు రోజు ఏప్రిల్ ఇరవై తేదీన చంద్రబాబు గారు పుట్టినరోజు ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ఆదివాసులే కాదు రాష్ట్రంలో ఉన్న అందరి నిరుజులందరికీ ఒక కానుక ప్రకటించాడు ఆ కానుకే మెగా టీఏసి చంద్రబాబు గారు పుట్టినరోజు ప్రకటించిన మెగా టీఏసి ఏప్రిల్ ఇరవై తేదీ ప్రకటించారు మరి రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ టీచర్ పోస్టులు ఇచ్చారు బాగుంది మరి గిరిజనులకు ఇవ్వరా చంద్రబాబు గారు పుట్టినరోజు కానుక గిరిజనులకు టీచర్ పోస్ట్ ఇవ్వరా ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులు నీ బిడ్డలు కాదా ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యమంత్రి కాదా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కదా కానీ ఈ రోజు చంద్రబాబు గారు రోజు కూడా ఈ రోజు ఆదివాసులకు అన్యాయం చేశారు ఇది ఎక్కడ దౌర్భాగ్యం అనేది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనిషి చాలా అనుభవంగా ముఖ్యమంత్రిగా పనిచేశాడు రాజకీయ నాయకులు సీనియర్ గా ఉన్నాడు ఆయన గిరిజన ప్రాంత సమస్యల మీద పరిపూర్ణమైన అవగాహన వ్యక్తి అటువంటి వర్తి రేపు పాడి వస్తున్న సందర్భంగా ఆదివాసులకు రిజర్వేషన్ మీద హామీ కాదు ప్రకటన కాదు ఉత్తర్వులు జారీ చేయాలి రేపు ఉత్తర్వులు పట్టుకుని రావాలి ముఖ్యమంత్రి గారు ఇదిగో రాష్ట్రంలో ఉత్తర్వుల అమర్కు సంబంధించి నేను ఇస్తున్నా అని చెప్పి ఉత్తర్వులు పట్టుకుని రావాలి ఈ రోజు గత పదహారు నెలల నుంచి సిరిజనులకి చంద్రబాబు ప్రభుత్వం ఏమి ఇచ్చింది చెప్పండి ఏమి ఇచ్చింది ఒకటి చెప్పండి ఒకటిచ్చింది చెప్పండి ఒకటి పళ్ళు ఇచ్చామని చెప్పి నీళ్ళు ఇచ్చారా రోడ్ ఇచ్చారా కరెంట్ ఇచ్చారా ఇల్లు ఇచ్చారా ఇవన్నీ మాకే కాదు ఈ రాష్ట్రంలో పేదలందరికీ ఇస్తున్నాం ఇవన్నీ మాకే కాదు రాష్ట్రంలో పేదలందరికీ ప్రత్యేకంగా నువ్వు ఏమిచ్చావు చెప్పు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది ఏమి ఇవ్వలేదు ఇప్పుడు మన ప్రాంతంలో ఉన్న హైడ్రో పవర్ ప్రాజెక్టుల పేరుతో అటవీ భూములు మొత్తం అప్పచేపిస్తారు గ్రామాలు అప్పచేపిస్తున్నారు ఈ మన ఉద్యోగాలు కూడా తీసుకెళ్ళి అప్పచేపేస్తున్నారు వేరే వాళ్ళకి మన ఉద్యోగులు కూడా వేరే వాళ్ళకి ఏమి ఏమిచ్చారు చెప్పండి ప్రత్యేకంగా అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు చాలా సీనియర్ నాయకులు ఈ ప్రాంత సమస్య మీద పరిపూర్ణ అవగాహన ఉందని చెప్పుకుంటున్న చాలా పెద్ద మనిషిగా ఈ ప్రాంత ప్రజల యొక్క బాధలు కష్టాలను అర్థం చేసుకుని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు అవన్నీ పరిష్కారం చేయడం మానేసి ఆమె లమీలు గుప్పిస్తూ ప్రభుత్వం కాలయాపన చేస్తుంది ఈ మధ్యన ఇంకొక మాట వదిలేరు గిరిజనులు ఎలాగుంటారో ఆలోచిద్దామని చెప్పి మీకు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడం సాధ్యం కాదు మీకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామంటున్నాడు లేదు ధామాస్పద రిజర్వేషన్ ఇస్తామంటున్నాడు ఎందుకు ధామాస్పద రిజర్వేషన్ ఇవ్వాలి ఎందుకు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వాలి యాభై శాతం ఎందుకు ఇవ్వాలి రిజర్వేషన్ మాకు ఎందుకు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వరు అంటే అధికారులు చెప్తున్నారు ప్రభుత్వం చెప్తుంది ఏమని మీకు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడం రాజ్యాంగ వ్యతిరేకం అంట రాజ్యాంగ వ్యతిరేకం అంటే వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడం రాజ్యాంగ వ్యతిరేకం అని ఎవరు చెప్పారండి సుప్రీంకోర్టు చెప్పింది అంటున్నారు సుప్రీంకోర్టు తీర్పు ఇస్తే నిజమైపోతా సుప్రీంకోర్టు తీర్పు కొన్ని సందర్భంలో నిజం కొన్ని సందర్భాలు ఉన్నాయి కదా సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది రాష్ట్ర గవర్నర్ కి తమిళనాడు విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని గవర్నర్ ఆపే అధికారం లేదు అమలు చేయని సుప్రీంకోర్టు చెప్పింది అప్పుడు ఇదే పెద్ద మనిషి ఇదే కేంద్ర ప్రభుత్వం ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏం చెప్పింది సుప్రీంకోర్టు తీర్పు అంతిమం కాదు భారత రాజ్యాంగమే అంతిమం అని చెప్పింది మరి భారత రాజ్యాంగంలో ఆదివాసులకు ఐదో షెడ్యూల్ ఉంది ఐదో షెడ్యూల్ ఐదో షెడ్యూల్ ఇది పార్లమెంట్ చట్టం కాదు అంబేద్కర్ వారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాటికే భారత రాజ్యం ఎలా ఉండాలని ప్రేమ వర్క్ చేసినప్పుడు అన్ని షెడ్యూల్ ఉంటే అక్కడ ఐదో షెడ్యూల్ ఆరో షెడ్యూల్ గిరిజను స్పష్టంగా ఉంది భారత రాజ్యాంగంలో ఉంది ఇది చట్టం కాదు ఇది ఇది చట్టం కాదు ఇది మోడీ చేసిందో కాంగ్రెస్ చేసిందో టిడిపి చట్టాలు కావేది గిరిజనులు తరతరాలు బ్రిటిష్ వాళ్ళు వ్యతిరేకంగా పోట్లాడి మా ప్రాంతంలో భవిష్యత్తు కావాలి మా ప్రాంతం పరిపాలించుకుంటాం మా ప్రాంతంలో ఉద్యోగాలు మాకే కావాలని ఆ రోజు పోట్లాడితే భారత రాజ్యాంగంలో మనకు ఐదో షెడ్యూల్ చేర్పించారు ఐదో షెడ్యూల్ ఏం చెప్తుంది ఐదో షెడ్యూల్ తో గిరిజనులకు సంపూర్ణమైన రక్షణ ఉంది ఈ అని చెప్పింది గవర్నర్ గారికి పరిపాలన అధికారం ఉందని చెప్పింది శాసన అధికారం ఉంది చెప్పింది ఇది నేను చెప్పిన మాట కాదు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇదే సుప్రీం కోర్టు చెప్పింది గవర్నర్కి ఐదో షెడ్యూల్ ప్రాంతంలో చేసే అధికారం ఉంది వాళ్ళకి శాసన శాసన చేసే అధికారం కూడా ఉందని చెప్పింది మరి ఆ చేసే అధికారం ఉన్నప్పుడు ఆ శాసనాలు చేసిన అధికారాన్ని కాదని సుప్రీంకోర్టు రద్దు చేస్తే దాని మీద మోడీ ప్రభుత్వం మాట్లాడలేదు లాస్ట్ టైంలో జగన్ ప్రభుత్వం మాట్లాడలేదు ఈ రోజు చంద్రబాబు ప్రభుత్వం కూడా ఈ రోజు సుప్రీం కోర్టు మాయమట్లు చెప్పి సుప్రీం కోర్టు కబర్లు చెప్పి గిరిజనులు మోసం చేస్తున్నారు మన భారత రాజ్యాంగం సంక్షేమ రాజ్యాంగం మన ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వాలు అడిగిన అడగకపోయినా అందరికీ ఉచితం అంటున్నారు అడిగిన అడగకపోయినా అందరికీ ఉచితం అంటున్నారు మీ గేటకాలు చెప్పండి ఉచితం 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 మా కోట ఏంటి మీకు ఉచితం మా కోట ఏంటి మాకు ఉచితం అంటున్నారు మేమేమడుగుతున్నాం మాకు ఉచితంగా అడగట్లేదు మాకు భారత రాజ్యాంగంలో కల్పించిన భాగంలో ఉన్న హక్కు మాకు ఏమంటున్నాం హక్కు రాజ్యాంగం అమలు చేయమని ఈ రోజు బహిరంగంగా రోడ్ మీద నిలబడ్డాం మేము బహిరంగంగా రోడ్ మీద నిలబడాల్సి వచ్చింది ఆ రకమైన దౌర్భాగ్య స్థితికి ఈ రోజు తీసుకొచ్చింది ఎవరు ఈ రోజు ప్రభుత్వం చెప్పాలి స్వతంత్రం రాకముందు గిరిజనులు పోరాటమే స్వతంత్రం వచ్చిన తర్వాత గిరిజనులు పోరాటమే డెబ్బై సంవత్సరాల తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజు కూడా పోరాటం అంటే ఈ రోజు గిరిజనులు చచ్చే వరకు పోరాడటమే తప్ప ఈ రోజు గిరిజన హక్కులు చట్టాలు న్యాయంగా అమలు చేస్తున్న పరిస్థితి కనిపించట్లేదు ఈ రోజు మీరందరూ చూస్తున్నారు వైసీపీ అరెస్ట్ చేయాలంటే చంద్రబాబు ఏమంటున్నాడు చట్టం తన పనితని చేస్తుంది అంటున్నారు గతంలో చంద్రబాబు అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు చట్టం తన పనితని చేస్తుంది అంటున్నాడు మరి గిరిజన సమస్యకి ఒకసారి ఎందుకు చట్టం పని చేయట్లేదు ఎందుకు జీవన సమాధానం చెప్పట్లేదు సమాధానం చెప్పకుండా మేము ఉద్యమాలు చేస్తుంటే ఉద్యమాన్ని ఏదో రోజు సమస్య తెలియనట్టు పియో గారితో చర్చాలు కలెక్టర్ గారితో చర్చాలు ప్రిన్సిపల్ సెక్ర చర్చాలు గిరిజన మంత్రితో చర్చాలు ముఖ్యమంత్రి కార్యాలయ చర్చాలు అయినా మేము అన్ని చర్చలకు వెళ్ళాం అన్ని చోట్ల మా బాధలు చెప్పాం మా రిజర్వేషన్ సంగతి చెప్పండి అన్నా మీరు ఎన్ని చోట్ల పిలిచినా మా చెప్తామని చెప్పాం మేము ప్రతి ప్రతి ప్రశ్నకి వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి మేము సమాధానం చెప్పాం ఒక్క సమాధానం తప్పు అని చెప్పలేకపోయారు ప్రభుత్వం రిజర్వేషన్ కావాలి మాకు వంద శాతం టీచర్ పోస్ట్ ఎలా కావాలి మాకు ఎలాగ రావాలి అని మేము అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పాము మీరు చెప్పిన తప్పు అని ఒక్క మాట కూడా ప్రభుత్వం ఈ రోజు వరకు మాట్లాడలేదు లేదు నిజంగా దమ్ముంటే రేపు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ వచ్చిన సందర్భంగా మీరు చెప్తుంది వంద శాతం రిజర్వీని తప్పు మేము ఇవ్వ మరి ప్రకటన చేయమని చూస్తాం దమ్ముండ్ చేయడం చూద్దాం ఎందుకు దమ్ముళ్ళే కానీ చంద్రబాబు చాలా దమ్మున్నాడు కానీ భారత రాజ్యం ఒప్పుకోదు వంద శాతం రిజర్వేషన్ గిరిజలకు ఇవ్వనంటే భారత రాజ్యంగా ఒప్పుకోదు అందుకే చంద్రబాబు గారు దాని వ్యతిరేకంగా ప్రకటన చేయలేడు కానీ చేయాలి ఈ రోజు గిరిజనులకి వంద శాతం రిజర్వేషన్ ఇవ్వగలిగే అధికారం అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు అవన్నీ కాకుండా ఇంకొక మాట చెప్తున్నారు ఇక్కడ గిరిజన నేతలు ఎంతమంది ఉన్నారో గిరిజనులు ఎంత మంది ఉన్నారట లెక్క లెక్క వేసి వాళ్ళకి కొంత రిజర్వేషన్ మాకు కొంత రిజర్వేషన్ ఇస్తారట ఇది న్యాయమా చట్టం ఏం చెప్తుంది వన్సెంట్ చట్టం ఇక్కడ నాన్ ట్రైబుల్ కి నివాసానికి అర్హత లేదని చెప్తుంది చట్టం బ్రతకడానికి ఎక్కడైనా బ్రతకవచ్చు భారత పౌరుడిగా ఏ ఏములకైనా బ్రతకవచ్చు బ్రతకడం వేరు సొంతంగా ఆస్తి సంపాదించి జీవించడం వేరు కానీ ఇక్కడ జీవించిన వాళ్ళకి వాళ్ళు కూడా ఇక్కడేమో భూమి అక్రమంగా అక్రమాన్ని సంపాదించి ఈ ప్రాంతం ఇల్లు కట్టుకుని జీవిస్తున్న వారికి రిజర్వేషన్ ఇవ్వమంటుంది ఆ ప్రభుత్వం ఇది ఎక్కడ అన్యాయం ఇది ఒకటి బై డెబ్బై చట్టాన్ని చుట్టుపడవడమే కాదా ఒక పక్క అయ్యన్న పాత్రుడు గారేమో ఒకటి బై డెబ్బై చట్టం రద్దు చేయమంటాడు ఆయన ముఖ్యమంత్రి గారేమో లేని లేదు రద్దు చేయట్లేదు అంటాడు ఇంకో పక్క ఏమో గిరిజన నేతలు తీసుకొచ్చి ఉద్యోగం ఇవ్వండి యాభై శాతం ఇవ్వండి దామాస్పత్రి రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్తున్నాడు ఇది ఎక్కడ రిజర్వేషన్ ఇవ్వండి యాభై శాతం రిజర్వేషన్ ఇస్తారా మాకు ఈ రాష్ట్రంలో యాభై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు అవుతుంది అది మీకు కనిపించట్లేదా తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కానిస్టేబుల్ మన లో గవర్నమెంట్ సర్వీస్ రూల్స్ ప్రకారంగా డెబ్బై ఐదు శాతం పోస్టులు ఏజెన్సీ గిరిజలకు ఇవ్వాలని చెప్పి స్పష్టంగా జీవో ఉంది చట్టం ఉంది దాన్ని కూడా ఎందుకు మీరు అమలు చేయరు ఇవన్నీ చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయా ఇవన్నీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయా ఎందుకు ఇవన్నీ అమలు చేయరు ఇవన్నీ ఏమంటే రాజకీయాలు మాట్లాడతారా గిరిజనులు అంటే ఆ వైసీపీ మీద టీడీపీ టీడీపీ మీద వైసీపీ పెట్టి ఈ రోజు గిరిజనుల బిడ్డల్ని అన్యాయం చేస్తారా మీరు ఇది ఎక్కడ న్యాయం అండి రాజకీయాలు వద్దు రాజకీయాలు ఎన్నికలు వచ్చినప్పుడు మీరు చూసుకోండి ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు మంచివాడు ఎవరు మీరు మాట్లాడుకోండి రేపు వస్తున్నారు కాబట్టి మీరు గిరిజనులకి వంద శాతం రిజర్వేషన్ సంబంధించిన మీరు ఇచ్చిన హామీని మీరు అమలు చేయాలి ఎన్నికలైనప్పుడు ఒక రక మాట ఎన్నికల ముందు ఒక మాట ఇస్తే మీ మీద విశ్వాసం కూడా గిరిజనులు కోల్పోయే అవకాశం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు గిరిజన సమస్యల మీద అనేక సమస్యల మీద దొడ్డిదారిగా ఆహ్వానిస్తుంది ఈ రోజు గ్రామ సభకు మనకు సంపూర్ణమైన అధికారం ఉంది గ్రామ సభకు అధికారాన్ని కూడా కాళ్ళ రాసి ఈ రోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో అదానికి నయోగా కంపెనీ అని చెప్పి మన ఎన్నికల్లో కోట్లాది రూపాయలు కూటమి ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలందరికి భూములు అమ్మేశారు ఇప్పుడు ఆనందగిరిలో ఏడు వేల ఎకరాలు చింతపల్లిలో సుమారు రెండు వేల ఎకరాలు మొత్తం అమ్మేశారు భారత్పురంలో మొన్న రెండు వేల ఎకరాలు అమ్మేశారు అక్కడ గిరిజనులు పోట్లాడితేమో మన హైడ్రో హైడ్రోపార్పో వ్యతిరేకంగా అని చెప్పి మనం రద్దు చేశారు అంటే భారత్పురంలో గిరిజన మంత్రి ఉంది కాబట్టి సాదరు నియోజకవర్గంలో గిరిజన మంత్రి ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో మన హైడ్రో పార్టీ ఒప్పందాలు రద్దు చేస్తారు కానీ ఈ ప్రాంతంలో గిరిజనులు మీ గిరిజనులు కారా ఈ ప్రాంతంలో గిరిజనులు ములగరా ఈ ప్రాంతంలో షెడ్యూల్ అయినా కాదా ఈ ప్రాంతంలో మాత్రం హైడ్రోపార్పెట్ రద్దు అన్యాయం ఇది చట్టం మాట్లాడుతున్నారు మొన్న కంపెనీ వచ్చి గిరిజన భూములన్నింటి మీద సిమెంట్స్ పోల్స్ చేసి భూములు మాదని ఆక్రమించేశారు రెవెన్యూ అడిగితే మాకు సంబంధం లేదని మాకు తెలియదు అంటున్నారు రెవెన్యూ వాళ్ళు కానీ పోలీసులు వచ్చి మాత్రం వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి మొదలైపోయారు అక్కడ అంటే ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఈ రోజు కార్పొరేట్ కంపెనీలకి ప్రభుత్వం వ్యతిరేకంగా చట్టం అమలు చేయలేం చట్టం అమలు చేసినప్పుడు మా గ్రీలకు సంబంధించిన చట్టాలు కూడా అమలు చేయాలి ఆ రకమైన బాధ్యత కూడా డైరెక్షన్ ఇవ్వాలని చెప్పిన సందర్భం మేము కోరుతున్నాం అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు గానే ప్రకటన చేయకపోతే రేపు ప్రకటన చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వందకి వంద శాతం మెగా డిఎస్ లో గిరిజన అభ్యర్థులకి వంద శాతం రిజర్వేషన్ టీచర్ పోస్టుల మీద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కానీ రేపు ముఖ్యమంత్రి రావాలని మేము కోరుకుంటున్నాం ఈ ప్రాంతం ముఖ్యమంత్రి కూడా ఆయనే జగన్మోహన్ రెడ్డి కాదు ఈ ప్రాంతం ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారే నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు రావాలి ఈ ప్రాంత సమస్య వినాలి ఈ సమస్య సమస్య పరిష్కారం చేయాలి కానీ వింటాం పరిష్కారం చేస్తామని హామీ కాదు రేపు గాని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోతే రేపు చాలా తీవ్రమైన పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి అని చెప్పుకునే సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపటికి సంబంధించి ఉత్తర్వులకు సంబంధించి ఎలా అమలు చేయాలి ఎలా చేయాలని నాకు తెలుసు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఇంకొక మాట అర్థం చేసుకోవాలి గిరిజన సలహా మండలి తీర్మానం చేసి ఐదో షెడ్యూల్ లో పేర్కొన్న ఐదు వేల నాలుగు వందల టీచర్ పోస్టులు ఆదివాసీ సమావేశం తీసుకొని రావాలి టిఏసీ సమావేశం పెట్టాలి తీర్మానం తీర్మానం చేయాలి ఆ ప్రకారంగా గవర్నర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం పంపించి మెగా టిఏసీ నోటిఫికేషన్ నుంచి ఏజెన్సీ ప్రాంతం పోస్టు మినాయింపు ఇవ్వాలి ఎందుకంటే నోటిఫికేషన్ ఉంది చాలా మంది చెప్తున్నారు న్యాయ నిపుణులు చాలా మంది మేధవులు చాలా మంది గవర్నమెంట్ అనుకున్న వాళ్ళు చాలా మంది చెప్తున్నారు నోటిఫికేషన్ ఇచ్చేశారు ఎగ్జామ్స్ అయిపోయింది ఆల్ టికెట్లు అయిపోయింది ఫైనల్ కి అయిపోయింది రేప ఉత్తర్వులు ఇచ్చేస్తారు ఇంకా మీకు ఉద్యోగాలు రావని చెప్తున్నారు కానీ నోటిఫికేషన్ ఏం చెప్పారు మీరు నోటిఫికేషన్ ఇచ్చారు పన్నెండు పేజీలు నోటిఫికేషన్ ఇస్తే పన్నెండు పేజీల నోటిఫికేషన్ లో పదకొండో పేజీలు ఏం చెప్పారు మీరు అవసరమైతే నోటిఫికేషన్ రద్దు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందని చెప్పారు అవసరమైతే మేము పేర్కొన్న పదహారు వేల చిల్లర టీచర్ పోస్టులు మేము అవసరం పెంచుతాం లేకపోతే రద్దు చేస్తాం లేకపోతే కుదిస్తాం అని కూడా నోటిఫికేషన్ పేర్కొన్నారు మరి ఈ నిబంధన గిరిజలకు ఎందుకు వర్తించారు మీరు ఈ నిబంధన గిరిజలకు వర్తించి ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరు మీరు గిరిజలకు ఉద్యోగాలు ఇవ్వకుండా గిరిజలు రిజర్వేషన్ ఇవ్వకుండా మీరేమో చర్చల పేరుతో ఖాళీ పని చేస్తుంటారా ఇదేం న్యాయం అండి ఇది ఇదేం ధర్మం ఇది కాబట్టి ఈ రకమైన పద్ధతిలో ప్రభుత్వం సరి అని చర్య కాదని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రోజు జీవో నెంబర్ ఒకటే జీవో నంబర్కి రద్దు అయిపోయింది ఆ ప్లేస్ లో ఇంకో రిజర్వ్ ఇంకో జీవన్ నెంబర్ ఇవ్వండి పర్వాలేదు కానీ వంద శాతం రిజర్వేషన్ ఇవ్వండి పర్వాలేదు కానీ మీరు చేసిన నిర్లక్ష్యం వల్ల మీరు చేసిన నిర్లక్ష్యం వల్ల గత పదహారు నెలల నుండి ఆది ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ యువత సుమారు నాలుగు వేల ఉద్యోగాలు కోల్పోయింది ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ లో రెండు వందల నలభై నాలుగు పోస్టులకు రిక్రూట్మెంట్ చేస్తే గిరిజనులకు ఆరు పోస్టులు ఇస్తారంట ఆరు శాతం పోస్టులు ఇస్తారంట అంటే ఎన్ని ఇస్తారండి మొత్తం ఆరు ఆరు అంటే అంటే సుమారు ఎన్ని పన్నెండు పద్నాలుగు పదిహేను పోస్టులు ఇస్తారు మా ప్రాంతంలో మెడికల్ కాలేజీ కడతారు మా డబ్బులతో పెడతారు మా కోసం కడతారు మాకు అక్కడ ఉద్యోగాలు ఇవ్వరా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ లో వంద కొంత శాతం వచ్చింది రిజర్వేషన్ ఐసిడిఎస్ లో మనం ముప్పై ఆరు పోస్టులు తీస్తే ముప్పై ఆరు పోస్టులు కూడా మొత్తం కూడా వితరులకు ఇచ్చేసిన పరిస్థితి ఉంది ఏకలవ్య విద్యా సంస్థలు ఏకలవ్య విద్యా సంస్థలు ఏజెంట్స్ మొత్తం తీసుకొచ్చి పన్నెండు తీసుకొచ్చారు ఒక్కొక్క ఇచ్చే సంస్థలు మొత్తం కలిపితే దాదాపు ఐదు వేల నాలుగు ఐదు వేల నలభై టీచర్ పోస్టులు టీచింగ్ నాన్ టీచింగ్ కూడా రాజస్థాన్ ఉత్తరప్రదేశ్ అలాగా మధ్యప్రదేశ్ తీసుకొచ్చి దక్షిణ భారతదేశం తీసుకొచ్చి మన ప్రాంతం రిక్రూట్మెంట్ చేశారు ఈ ప్రాంతంలో చదువుకున్న లేరా పిఈడి చదువుకున్న డైట్ చదువుకున్న పద్దెనిమిది వేల మంది ఉన్నారు పాడై లోకల్ కాదు ఇద్దరు కాదు పద్దెనిమిది వేల మంది ఉన్నారు ఈ పద్దెనిమిది వేల మందిలో పన్నెండు వేల రెండు వందల మంది టెట్ పాసే ఉన్నారు మెదార్ రాసు మరి మంది నిరుద్యోగులను ఇక్కడ పెట్టుకొని ఈ ప్రాంతంలో ఉద్యోగులన్నీ తీసుకెళ్లి వేరే వాళ్ళకి ఇస్తారా సుమారు దాదాపు రెండు వేల పోస్టులు పాడ రైటిలో గిరిజనులు కోల్పోయారు ఈ పోస్టులన్నీ గిరిజనులకు ఇచ్చి ఉంటే సుమారు రెండు వేల పోస్టులు గిరిజన అభ్యర్థులకు వచ్చేది ఈ పోస్టులన్నీ ఇవ్వకుండా ఈరోజు గిరిజన యువతకి ఉపాధి కల్పించట్లేదు ఇప్పుడు ట్రైకర్ ట్రైకర్ లో కనీసం లోన్లు ఇచ్చేవాళ్ళు కనీసం జీప్లు ఇచ్చేవాళ్ళు కనీసం కార్లు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ట్రైకర్ కూడా లేదు ఒక చదువుకున్నకు ఉద్యోగం ఇవ్వరు చదువుకున్న ఉపాధి కల్పించారు చదువుకున్న లోన్లు ఇవ్వరు చదువుకున్న వ్యాపారం పెట్టుకునేవారు మరి ఎలా బ్రతకాలి చదువుకున్నాడు చదువుకున్నోడు కానీ మూర్ఖుడు తయారైతే చదువుకున్నోడు కానీ ప్రమాదకరికి తయారైతే ఈ సమాజం అట్టడిగిపోతే గిరిజన ప్రాంతం శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది ఈ పరిస్థితికి రాబోయే కాలంలో చాలా తీవ్రమైన ప్రాంతంగా ఏర్పడుతుంది రాబోయే కాలం గా మారిపోతారు డకాక్షిని తెలిసిన దారి దొంగలు దోపిడి దొంగలుగా గిరిజలు చాలా మంది మారిపోతారు ఉపాధి అవకాశం లేక ఈ ప్రాంతంలో అసాంఘిక కార్యకలాపాలు పెరిగిపోతాయి ఈ ప్రాంతంలో గంజాయి రవాణా కాలంలో ఇటువంటి ప్రమాదం గిరిజన ప్రాంతం ఈ ప్రాంతాన్ని సస్య సామలంగా శాంతి భద్రతలు విఘాతం లేకుండా పరిపాలన చేయడం కోసమే ఇక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీస్ పెట్టమన్నారు మరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ పెట్టిన తర్వాత ఆ జిల్లా కలెక్టర్ ఆఫీస్ లో గిరిజలకు ఉద్యోగం ఉందా ఈ ఐటీడీలో గిరిజలకు ఉద్యోగం ఉందా ఈ సబ్ కంట్రీ లో గిరిజను ఉద్యోగం ఉందా లేదు ఈ రకమైన స్థితి గిరిజనులకు రాబోతుంది కాబట్టి రాబోయే కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు స్పష్టమైన ఉత్తర్వులు ఇవ్వాలి మేం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు మా ఘోష మా బాధ గచ్చటం లేక ఇది రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి వచ్చింది రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి కూడా మీరే మీ ప్రభుత్వం వైఖరి వాళ్ళనే రోడ్డు మీద రావాల్సి వచ్చింది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు గిరిజనుల్ని పెద్ద మనుషులు చేసుకుని తన బిడ్డలను చూసుకుని తన ముఖ్యమంత్రి తన బిడ్డ ఒకడు ఉద్యోగం సరిపోదు చంద్రబాబు నాయుడు గారికి ఒకే ఒక కొడుకు తన కొడుకు ఉద్యోగం ఇస్తే సరిపోదు అందరి కొడుకులకు ఉద్యోగాలు ఇవ్వాలి ఈ రాష్ట్రంలో అందరికి ఉద్యోగాలు ఇవ్వాలి నారా లోకేష్ ఎలావైతే ఉద్యోగం ఉందో ఈ గిరిజన ప్రాంతం గిరిజన యువకులందరికీ ఉద్యోగాలు ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి తన బిడ్డ భావించి ఈ ప్రాంతంలో గిరిజన యువకులందరికీ టీచర్ పోస్టులు ఇవ్వాలి టీచింగ్ పోస్టులు ఇవ్వాలి నాన్ టీచింగ్ పోస్టులు ఇవ్వాలి అన్ని డిపార్ట్మెంట్లో గిరిజనులకి వంద వంద శాతం రిజర్వేషన్ సంబంధించి అమలు చేసే ఉత్తర్వులు తక్షణమే రేపు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు నమస్కారం థ్యాంక్ యూ